హాయ్ అందరికీ, welcome back to our channel Bhavani Venkatesh vlogs. ఈరోజు నేను ఈ వీడియోలో మీషో నుంచి two products order పెట్టాను వన్ వీక్ బ్యాక్. అవి ఈ రోజే డెలివరీ అయినాయి. ఈ రోజు ఎలా వచ్చాయో ఓపెన్ చేసి మీకు కూడా చూపిస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ two products ఏంటంటే, ఒకటి kiddy bank and bangles organizer. First అయితే మనం కిడ్డీ బ్యాంక్ చూద్దాము. బయట చూడడానికి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, కానీ లోపల మనీ వేశాక మనం స్క్రూ ఇచ్చాడు ఒకటి. ఆ స్క్రూ ఓపెన్ చేస్తే లోపల అయితే కొంచెం ఫినిషింగ్ అనేది నీట్గా లేదు, కానీ యూస్ చేయొచ్చు. మాకైతే అంత ఓకే ఓకే అనిపించింది. మనీ కూడా అతి కష్టం మీద వెళ్తుంది. 10 రూపీస్ నోట్సే 5-6 ఫోల్డ్స్ వేస్తే కానీ లోపలికి వెళ్ళట్లేదు. I think ఇది వుడెన్ది కాబట్టి ఫినిషింగ్ అలా ఉందనుకుంటా, అందుకే మాకు క్వాలిటీ అనేది ఓకే ఓకేగా ఉంది. మా హస్బెండ్ అయితే పెట్టేటప్పుడే చెప్పారు వద్దు అని, కానీ నేనే వినకుండా కిడ్డీ బ్యాంక్ ఆర్డర్ పెట్టాను. అదేమో చూస్తే ఇలా అయింది. మా వారి చేతిలో నాకు ఇంకా తిట్లు తప్పవు. ఇంకా నేను మీకు సెకండ్ ప్రోడక్ట్ చూపిస్తాను. ఇది వచ్చేసి బ్యాంగిల్స్ ఆర్గనైజర్. ఇదైతే చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. చూసారు కదా, మిడిల్లో 3 రాడ్స్ ఉంటాయి. అవి ఫిక్స్ చేసుకోవడానికి చిన్న స్క్రూ లాంటివి కూడా ఇస్తాడు. ఇందులో మనకి 2 సైడ్స్ కలిపి 8 రాడ్స్ ఉంటాయి. అవి పింక్ కలర్లో వచ్చినాయి నాకు. అవి జస్ట్ అలా హ్యాంగ్ చేసుకునేలాగా ఉన్నాయి అంతే, కానీ చాలా బాగుంది ప్రోడక్ట్ అయితే. దీనిలో అయితే 384 బ్యాంగిల్స్ పడతాయంట. చూడాలి నాకైతే ఎన్ని పడతాయో. అటు 4 ఇటు 4 ఉంటాయి రాడ్స్. ఈ వీడియో లాస్ట్లో నేను పిక్స్ యాడ్ చేస్తాను. నేను బ్యాంగిల్స్ ఆర్గనైజ్ చేసి ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా మనం ఫిట్ చేశాక మొత్తం ఎలా ఉందో. ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది. 5 out of 5 ఇవ్వచ్చు. అసలు ఇది ఇప్పుడు ఎందుకు ఆర్డర్ చేశానంటే, బ్యాంగిల్స్ అన్నీ బాక్స్లో పెట్టి అలా పెట్టేస్తే శారీస్ కట్టుకున్నప్పుడు వేసుకోవడానికి ఒక బ్యాంగిల్ కనపడదు, వెతుక్కోవాలి కన్నా మనకి చిరాకు. అదే ఇలా ఆర్గనైజర్ కొనుక్కుంటే మనకి వేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది, ఎప్పుడు కావాలన్నా త్వరగా తీసుకోవచ్చు. అందుకే నేను ఇది ఆర్డర్ పెట్టుకున్నాను. ఈ 2 ప్రోడక్ట్స్ కలిపి 350 లోపే వచ్చినాయి. మీకు కూడా ఎవరికైనా కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి, నేను లింక్ షేర్ చేస్తాను. చూస్తున్నారు కదా నేను బ్యాంగిల్స్ అన్నీ ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను, ఎలా ఉంది ఈ ప్రోడక్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదేంటంటే మనం షెల్ఫ్ హైట్ చూసుకొని తీసుకోవాలి. మన షెల్ఫ్లో పట్టకపోతే కన్నా వేస్ట్ ఈ ప్రోడక్ట్. షెల్ఫ్లో కూడా సరిపోయింది, చూస్తున్నారు కదా. అంతే ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అందరికీ.